మీకోసమా? ఏ మొబైల్ తీసుకున్నారు? చిన్న ఫోన్. అది మీకు రీజనబుల్ ప్రైస్ లో వచ్చిందా?
Yes.
హ్యాపీయా మీరు? మీ మమ్మీకి సర్ప్రైజా?
Wow, we have. Yes. Lohi. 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 Hi. Hi, Lohi. Mummy surprised. Surprised. Surprised, mummy. Right now. Huh? చూడు ఇక్కడ లోహి. హాయ్. ఎటు వెళ్తున్నావు చెప్పు. ఎటు చూస్తున్నా? ఎక్కడ చూస్తున్నా? ఎటు చూస్తున్నావు? తాత. ఎటు వెళ్తున్నావు లోహిత్? లక్కీ ఇక్కడ. హాయ్ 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 చెప్పు. హాయ్. మాట్లాడు, ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు. చెప్తానా? ఇంకా ఏందో అన్నీ అబ్జర్వ్ చేస్తుంది మా లోహిత, అన్నీ అబ్జర్వ్ చేస్తావు కదా నువ్వు. ఏం అబ్జర్వ్ చేస్తున్నావు? కింద కూర్చొని పైకి లేసి డాన్స్ లేస్తూ. లోహిత లక్కీ చూడు, ఓ అబ్జర్వ్ చేస్తుంది. ఇక్కడ ఫ్రూటీ చూడనా? ఎటు వెళ్తున్నావు? ఎక్కడికి వచ్చావు ఫ్రూటు? ఎటు ఫ్రూటీ ఎక్కడికి వెళ్తున్నావు? హాయ్ చెప్పు. ఇటు హాయ్. లోహి లోహిలు ఇటు ఆడుకుంటున్నావా లోహిత? లక్కీ ఇటు చూడు.
సరిపోతాయా? చాలా నాన్న, ఇంకా కావాలా? చాలా ఇంకా కావాలా? లోహి, లోహి ఇక్కడ లోహి అక్కి కదా నాన్న, లక్కీ.
ఇటు బేటా, ఇటు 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 ఇటు
ఇగో నువ్వు
జరు
ఉయ్యాలు చెప్పాడుతుంది. ఎంత హ్యాపీగా ఉందో లక్కీ గాడు.
ఇటు
దా లక్కీ, ఎగురుతున్నావు ఎందుకు అందులో?
ఎట్లా పోదాం బాబాయ్? పైకి పోతున్నాము. అదే
నువ్వు కూడా అందులో ఉంటావా నాన్న? ఫ్రూటీ చెల్లితో పాటు అందులో ఉంటావా? తెలుసంట.
ఇక్కడ నొక్కుదాం.
ఫ్రూటీ గాడు వెళ్ళి నొక్కుదామని చూశాడు, అంతేనా? లక్కీ,
ఇది ఎక్కాలంటే
ఫ్రూటీ ఇక్కడ, ఫ్రూటీ. లోహిత్, లోహి చూడు ఎట్లా ఆడుకుంటుందో లోహిత. లోహిత ఏంటి బుక్సా కావాలా? చదువుతుంటావా? బుక్ ఎందుకు?
బుక్ ఎందుకు చదువుకుంటావా? బుక్ కావాలా?
Stop on Keychain promoter can press immediately.
ఆమె చూడు ఏమేమి తెచ్చినవా అని చూస్తుంది లక్కీగాడు. ఓ లక్కీ, లక్కీ నీకు కంఫర్ట్గా ఉన్నట్టుందిగా బేటా. లక్కీ కంఫర్ట్ ఉందా? కూర్చున్నావు కానీ సీట్లో కంఫర్ట్ ఉందా బేటా? ఏమో చూడండి ఎట్లా ఆడుకుంటున్నావా నాన్న? గాడు చూడు లక్కీ గాడు. లక్కీ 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 పాప. అదేంటి? ఏంటది? బ్యాగా? నీ హ్యాండ్ బ్యాగ్ అది? వ్యాలెట్ పర్సా? ఎందుకది? ఇది నేను పట్టుకోనా? ఓకే, అందులో పెట్టినా? ఇందులో పెడతా, ఏం చేయను. సరే పట్టుకో. లక్కీ అది ఎట్టి గుర్తుంది. ఏంటది? అక్కడ పెట్టు అన్నానా? పెట్టు, అక్కడ పెట్టు, తర్వాత తీసుకుంటుంది. అట్లేనా?